చాలా బాగుంది. ప్రణామాలు. వారి మార్గదర్శకత్వంలో మనమందరము ఎంత జ్ఞానాన్ని పొందామో చెప్పనలవి కాదు. అనంతమైన జ్ఞానాన్ని నేను పొందాను అని సభాముఖంగా చెప్పుకుంటున్నాను. పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మూమెంట్లోకి రాకముందు, వచ్చిన తర్వాత, పత్రిగారిని కలిసిన తర్వాత ఆ ధ్యాన సాధన, ఆ పత్రిగారు బోధించిన జ్ఞానము, చెప్పిన జ్ఞానము, సత్యము, ప్లస్ వారు సూచించిన పుస్తకాలు చదవడం ద్వారా మరి ఎంతో అద్భుతమైన ఉన్నతమైన ఎన్ని జన్మల జ్ఞానము, ఎన్ని జన్మలు ఎదిగితే అంత జ్ఞానం మరి అది ఎప్పుడు లభిస్తుందో తెలియదు. కానీ ఇప్పుడు ఈ వర్తమానంలో పత్రిగారి ద్వారా మరి అంత జ్ఞానాన్ని ఊహించలేము, మరి పొందడం జరిగింది. వారికి శతకోటి ఆత్మ ప్రణామాలు సమర్పించుకుంటున్నాము సభాముఖంగా. వారి పేరుతో మరి ఈ యొక్క ధ్యాన కేంద్రము నిర్వహింపబడుతున్నది. శ్రీ వీర బ్రహ్మేంద్ర స్వామి పిరమిడ్, అదే కదా పేరు, శ్రీ వీర బ్రహ్మేంద్ర స్వామి పిరమిడ్ ధ్యాన కేంద్రానికి కార్తీక పౌర్ణమి సందర్భంగా వచ్చిన మీ అందరికీ మరొకసారి ఆత్మ ప్రణామాలు. ఇది ఈ ధ్యాన కేంద్రంలో నేను మూడోసారి రెండాక
ఇక్కడికా?
ఇది ఈ ప్లేస్ ఇక్కడ వేయడం, తాను దేవుణ్ణి మర్చిపోవడం, మళ్ళీ దేవుని కొరకు వెతకడం, గురువు ద్వారా తెలుసుకోవడం, ఇది అనాదిగా సాగుతున్న ఆట. ఆ ఆటలో భాగమే ఈ కార్యక్రమం కూడా. మరొకసారి చెప్పుకుందాం, దేవుడే జీవుని వేషం అయ్యడం, అవునా కదా? మనమంతా దిగి వచ్చిన దేవుళ్ళమే కదా. దేవుడు అంటే ఎవరు? దివిలో ఉండేవాడు దేవుడు, దివ్యుడు. దేవుడు అంటే దివికి సంబంధించిన వాడు దేవుడు, అంతే తప్ప అక్కడ వేరే ఏది లేదు. భాషా పరిజ్ఞానం వల్ల మనకు తికమక తప్ప ఏం లేదు ఇక్కడ. దేవుడు అంటే ఒక వ్యక్తి కాదు.
ఒక సంస్థ కాదు, ఒక సమూహం కాదు. దేవుడు అనే పదాన్ని మనం చాలా స్పష్టంగా తెలుసుకోవాలి, ప్రతిరోజు అనుకోవాలి. చాలా అనుమానాలు తొలగిపోతాయి మనం ఆధ్యాత్మికతలో చాలా మనం ముందుకు వెళ్తాం ఒక చిన్న పదం వల్ల. ఇక్కడ భాష ద్వారా చాలా సమస్యలు వచ్చినాయి. ఎందుకంటే ఆధ్యాత్మికత అనేది భాషకు అందనిది. భగవంతుడు అంటేనే భాషకు అతీతుడు. కాబట్టి దేవుడు అనే పదం ఎలా వచ్చింది మనం తెలుసుకోవాలి ఫస్ట్. దివిలో ఉండేవాడు దేవుడు. ఇప్పుడు అమెరికాలో ఉండేవాడిని అమెరికన్ అంటాం, భారతదేశంలో ఉండే మనిషిని భారతీయుడు అంటాం. ఆ విధంగా దివి అనే ఒక ఊరు అనుకోండి, ఒక ప్రదేశం. దివి, ఇది భూమి. దీన్ని ఏమంటాం? ఈ ప్రపంచాన్ని భూమి అంటాం. భూమిలో మనం ఉన్నాం మనుషులు. పంచభూతాలతో తయారు, పంచభూతాలచే నిర్మించబడినటువంటి ఉన్నాయి చెట్లు, చేమలు, క్రిమికీటకాదులు, మనుషులు, పశుపక్షాదులు, ఇవన్నీ కూడా ప్రపంచంలో. ఇది భూమి, ఇది దివి. దివిలో ఎవరు ఉంటారు? ఈ భూమి మీద మనుషులు మనం అందరూ ఉన్నాం. మనమే కాక జీవులు అనుకుందాం కామన్గా. 84 లక్షల రకాల జీవరాశులు ఈ ప్రపంచంలో భూమి మీద ఉన్నాయి. అందులో మనిషి కూడా ఒక రకం. మనకు ఈ మరణానంతర జీవితం గురించి తెలిసింది సాధన ద్వారా, పుస్తకాల ద్వారా. మరణం అనగానేమి? మరణించుట, మరణం అంటే ఏమిటి? ఎవరైనా చెప్తారా?
శరీరం వదిలిపోవడం.
కొంచెం క్లియర్ గట్టిగా చెప్పండి.
శరీరము మనం వదిలిపెట్టి వెళ్ళిపోవడం.
వదిలిపెట్టి వదిలి వెళ్ళిపెడుతుందని ఎవరు వదిలిపెడుతున్నారు?
మన ఆత్మ.
అంతే. స్వామి చాలా చక్కగా చెప్పారు. సో ఆత్మ అని నేను చెప్పకూడదు మీరు అన్నారు కాబట్టి ఆత్మ అనే పదాన్ని మనం అనుకోవాల్సిందే. అక్కడే ఆధ్యాత్మికత, అసలైన జీవితము, దేవుడు అనే విషయం మనకు తెలుసు వస్తుంది. ఆత్మ గురించి మనం మాట్లాడుకోవాలి ఆత్మ. కాబట్టి ఆత్మ అనేది ఉంది అనేది మొట్టమొదటి సిద్ధాంతం మనకు. ఆత్మ, ఈ శరీరము ఉంది. ఈ శరీరం మనం బతికున్నాం. ఇప్పుడు బతికున్నామంటే జీవుడు అంటారు.
జీవుడు అంటే ఒక వేషం వేయడం. నేను పాండురంగయ్యను, ఒక కులము, ఒక రంగు, మరవాడు, తల్లి, తండ్రి, ఊరు, చదువు, సంగీతము, గుణము, కోపము, సంతోషము, దుఃఖము, బాధలు, ఏవో అంత ఫీలింగ్స్, మనసు, బుద్ధి, ఇవన్నీ ఉన్నాయి కదా, నాకు రంగులు ఉన్నాయి కదా, అదంతా జీవుడు. రంగులు ఇవన్నీ. సో జీవుడు. కానీ మరి జీవుడే ఆ దేవుడే కదా, ఒక ఆత్మ కదా. శరీరంలో నివసిస్తున్నది ఒక ఆత్మ, శరీరంలో నివసిస్తుంది ఒక ఆత్మ. మరి ఇందాక స్వామివారు చెప్పినట్టుగా మరణం అంటే ఈ శరీరాన్ని ఆత్మ వదిలిపెట్టడం శాశ్వతంగా. ఇది ఎప్పటి నుంచో ఉంది, జననం మరణం, జననం మరణం. సృష్టి రహస్యంలోనే ఇది ఒక భాగము. పుట్టడం చావడం, పుట్టడం చావడం, పుట్టడం చనిపోవడం అనేది జరుగుతుందా లేదా? మరి దాని గురించి మనం పూర్తిగా తెలుసుకోవాలి, ఒక అవగాహన. ఆ అవగాహన మనకు కావాలి. కాబట్టి మరణం అంటే ఏంటో మనం తెలుసుకుందాం. మరణము, చనిపోవడము, చనిపోవడం అంటున్నాం ఇక్కడ, ఆ అర్థంలోనే ఉంది. చనుట అంటే వెళ్ళుట, వెళ్ళిపోవుట. ఎవరు వెళ్ళిపోతుంది అంటే ఆత్మ వెళుతుంది. ఆత్మ ఎక్కడికి వెళుతుంది? ఇప్పుడు మనం అమెరికా వెళ్ళాం, మన ఓన్లీ నాది వనపర్తి, బేతంచెర్లకు వచ్చాను నేను. సాయంత్రం వరకు నా పాడము చెప్పడము, నేను ఈరోజు మీకు చక్కగా కొన్ని ఆధ్యాత్మిక రకమైన పాటలు పాడి అందులో ఉన్న మర్మాలను మీకు నాకు తోచిన రీతిలో సందర్భాన్ని బట్టి మిమ్మల్ని ఆనందింపజేయడానికి నేను ఇక్కడ వచ్చాను.